Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, మొన్న జరిగిన అంటే లడ్డూ వివాదం ఏదైతే ఉందో అప్పటి నుంచి కూడా pawan kalyan గారు అయితే ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పి 11 రోజులు మొదలు పెట్టడం అయితే జరిగింది. అయితే దానిలో భాగంగా ఆల్మోస్ట్ చివరి దశకి అయితే వచ్చేసారు. రేపో ఎల్లుండో ఆయన తిరుమల కూడా చేరుకుని తిరుమలని స్వామివారిని దర్శించుకుంటూ, పైగా లడ్డూ తయారీ కేంద్రం ఏదైతే ఉందో దాన్ని కూడా పర్యవేక్షించే అవకాశం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ చూసుకుంటే pawan kalyan గారు ప్రాయశ్చిత్త దీక్ష చేసిందే కాక ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మెయిన్గా అందులో చూసుకుంటే హిందువులంతా కూడా వెంకటేశ్వర స్వామి ని ప్రాయశ్చిత్త దీక్ష చేయవలసిందిగా ఒక చిన్న నినాదం లాంటిది అయితే చెప్పడం అయితే జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా మెయిన్గా అందులో జనసేనలో ఉన్న నాయకులే కానీ, ఇటు టీడీపీలో ఉన్న నాయకులే కానీ, బీజేపీలో ఉన్న నాయకులే కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పి ఎవరికి వాళ్ళు కూడా పూజలు, పునస్కారాలు అండ్ హోమాలు, యజ్ఞాలు ఇవన్నీ కూడా ఇంకా మాలలు కూడా వేసుకుంటూ 11 రోజులు కూడా ఇవన్నీ కార్యక్రమాలు కూడా అంటే హిందుత్వం అనేది ఎంత బలంగా ఉందనేది చూపించడానికి ఇదొక గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. పైగా ఏదైతే గత 5 ఏళ్లు లడ్డూ కల్తీలో దారుణం జరిగిందో దానికి పశ్చాత్తాపం కింద ప్రాయశ్చిత్త దీక్ష అనేది కూడా చేస్తున్నట్లయితే తెలుస్తుంది. కానీ అందులో మెయిన్ గా చూసుకుంటే janasena నాయకులు ప్రతి ఒక్కరు కూడా, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు, మెయిన్ గా బత్తుల బలరామకృష్ణ గారే కానీ, ఇటుపక్క చూసుకుంటే యలమంచిలి ఎమ్మెల్యే అయిన సుందరపు విజయ్ కుమార్ గారే కానీ, లేకపోతే ఇటు మనం చూసుకుంటే ఆ విజయవాడ తూర్పు నియోజకవర్గం అమ్మిశెట్టి వాసు గారు కానీ, లేకపోతే గుంటూరు నియోజకవర్గానికి సంబంధించి గదే రామ్మోహన్, గదే వెంకటేశ్వరరావు గాని, లేకపోతే ఇటుపక్క చూసుకుంటే మంగళగిరి నియోజకవర్గం నుంచి చల్లపల్లి శ్రీనివాసరావు గాని, ఇంకా ఎవరైతే janasena నాయకులు ఉన్నారో, ఇంకా మెయిన్ మెయిన్ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వీళ్ళని భేదం లేకుండా ప్రతి ఒక్క నాయకులు కూడా ఈ ప్రాయశ్చిత్త దీక్ష అనేది ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఒక హోమ కార్యక్రమం చేయించి పశ్చాత్తాప దీక్ష కింద చేసి ఇంకా ఈవెన్ అన్నదానాలు కూడా పెట్టి లేదా ప్రసాదాలు కూడా పంచి స్వామివారిని అయితే పశ్చాత్తాప దీక్ష కింద ప్రాయశ్చిత్తం అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. అంటే pawan kalyan గారు ఒక్క నినాదం ఇస్తే చాలు, ఒక్క మాట చెప్తే చాలు, అది ఎక్కడెక్కడికో చేరుకుంటుంది. ఈరోజు లడ్డూ కల్తీ విషయం మీద, sanatana dharmam మీద మొన్న రీసెంట్గా pawan kalyan గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా దుమారం రేపుతుంది. యాక్చువల్లీ అసలు మనం చూసుకుంటే గతంలో ఏపీలో పాలిటిక్స్ అనేవి ఓన్లీ ఇక్కడ వరకే పరిమితంగా ఉండేది, ఎక్కడా కూడా నేషనల్ మీడియాలో చూపించేవి కాదు. కానీ ఈవెన్ హిందీ అంటే నార్త్ ఇండియాలో ఏవైతే ఛానల్స్ ఉన్నాయో మామూలుగా ఇండియా టుడే కానీ, లేకపోతే హిందుస్థాన్ కానీ, టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ, లేకపోతే ఇండియా టుడే కానీ, ఇంకా చాలా చాలా ఛానల్స్ ఉన్నాయి. లేకపోతే అని కానీ, న్యూస్ 18 కానీ, ఇలా ఇంకా చాలా ఛానల్స్ అయితే పెద్ద పెద్ద ఉన్నాయి. ఈ ఛానల్స్లో ఎక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన రాజకీయాలు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయాలు ఎప్పుడు చూపించేవాళ్ళు కాదు. కానీ pawan kalyan ఎప్పుడైతే పవర్ పాలిటిక్స్ మొదలుపెట్టాడో అప్పటి నుంచి కూడా ఈ హిందీ మీడియా అంటే నార్త్లో కూడా మన రాజకీయాల గురించి, ఇక్కడ జరిగే రాజకీయ పరిస్థితుల గురించి అక్కడ న్యూస్ ఛానల్ అయితే చెప్పడం చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. మొన్న pawan kalyan గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ లడ్డూ విషయం కల్తీ ఏదైతే ఉందో sanatana dharmam మీద ఒక బోర్డు పెట్టాలని ఏదైతే మాట్లాడారో ఇవాళ అది తీవ్ర దుమారం రేపుతుంది. ఇప్పటికీ కూడా హిందీ మీడియా అంటే నేషనల్ మీడియాస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కంటిన్యూగా లైవ్ దాని గురించి ప్రచారం అయితే చేస్తున్నారు. అంటే చాలా గొప్ప విషయం చెప్పుకోవాలంటే pawan kalyan గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సెన్సేషనల్ గా మాట్లాడుకున్నారంటే ప్రతి నలుగురు ఉన్న చోట అదే టాపిక్ అవుతుందంటే కారణం pawan kalyan పాలిటిక్స్ అలా ఉన్నాయి, pawan kalyan విధి విధానాలు అలా ఉన్నాయి అనేది మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఆయన ఒక్క మాట మాట్లాడాడు, ప్రాయశ్చిత దీక్ష అని చెప్పి ఏదైతే మొదలు పెట్టాడో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందువుల్లో చాలా మంది కూడా ప్రతి దేవాలయంలో కూడా ఈరోజు ఎన్నో పూజా కార్యక్రమాలు కానీ, ఎన్నో హోమ కార్యక్రమాలు కానీ, ప్రాయశ్చిత దీక్షలు అని చెప్పి మాలలు వేసుకోవడం కానీ ప్రతి ఒక్కటి కూడా హిందువులందరూ కూడా పాటిస్తున్నారంటే, మెయిన్ గా janasena నాయకులు అందరూ పాటిస్తున్నారంటే కేవలం pawan kalyan గారి మాట మీద వాళ్ళకున్న నమ్మకం, ఆయన మీద ఉన్న వీళ్ళకున్న ఏదైతే విశ్వాసం ఉందో అదంతా కూడా ఈరోజు ప్రజలందరూ కూడా హిందువులందరూ కూడా ఆయన వైపు ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఆయన మాట్లాడింది 100కు 100% ఉండాలి. ఎందుకంటే ఏ మతంకి ఆ మతం గొప్పది. ఎందుకంటే ఒక మతం గొప్పదని చెప్పి ఇంకో మతాన్ని ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు. నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్టు ఉండాలి తప్పితే ఏ మతాన్ని కూడా తక్కువ ఎక్కువ, అది ఎక్కువ ఇది తక్కువ అనేటట్టు ఎక్కడ కూడా మాట్లాడకూడదు. కానీ ఈరోజు pawan kalyan గారు అయితే క్లియర్గా తన మతాన్ని ఫస్ట్ ప్రయారిటీ కింద మాట్లాడుతూ పరమతాలకి ఇంపార్టెన్స్ ఇస్తూ అన్ని మతాలు కూడా సమానం అనేటట్టు అయితే మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా మనకి హిందూ ముస్లిమ్స్కి ఏదైతే వక్ఫ్ బోర్డు అని చెప్పి ఒక కమిటీ బోర్డు లాంటిది ఉందో, ఇటు హిందూ దేవాలయాలకు సంబంధించి కూడా ఒక sanatana dharma బోర్డు కింద ఉండాలని చెప్పి ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా అది రాబోయే రోజుల్లో ఉండాలి, ఉండి తీరుద్ది కూడా ఖచ్చితంగా. దానికి ఈ రోజు సనాతన ధర్మానికి ఒక గట్టిగా పునాది కింద నిలబడ్డ నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే సౌత్ ఇండియాలో అది pawan kalyan గారే అని మనం అయితే చెప్పుకోవచ్చు. మోదీ గారు వారసుడు ఎవడైనా ఉన్నారు అని చెప్పుకోవాలన్నా కూడా అది కూడా pawan kalyan గారే అని చెప్పుకోవచ్చు. ఈ రోజు pawan kalyan గారి మాటనే తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు పాటిస్తున్నారంటే pawan kalyan గారి మీద ఉన్న ప్రతి ఒక్కరికి ఆ నమ్మకం అలాంటిది.